Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో సౌందర్య లహరి రెండో భాగంలో శ్లోకాలకు అర్థాలు, ఉపయోగాలు ఇక్కడ చెప్తున్నాయి. ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితాలు ఈ వీడియోలో ఉంటాయి. ఈ ఎపిసోడ్ నెంబరు 47.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 47వ శ్లోకం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతరకరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరముమే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 47వ శ్లోకం యొక్క పారాయణం వల్ల కలిగే ఫలితాలను ఇక్కడ వివరిస్తాను. ఈ శ్లోక పారాయణం వల్ల సకల రాజన్య దేవవశీకరణ యంత్రం పెరుగుతుంది. అలాగే శత్రువులే మిత్రులు అవుతారు. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. ఈ శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, ఎవరైనా తీక్షణంగా మనల్ని చూస్తుంటే వారి చూపులను తూపులతోనూ కటాక్ష దృష్టితోనూ, చూచిన వారి చూపులను విరులతోనూ పోల్చుకుంటూ ఉంటాం. తూపులు అనగా వాడి అయిన బాణములని, విరులు అనగా మెత్తనైన పూల బాణములని అర్థములున్నవి. లోక రక్షకురాలైన ఆ రాజరాజేశ్వరి దేవి కనుబొమలు అలాంటి వీరుల బాణములను సంధించే మన్మధుని విల్లును పోలి ఉన్నవి. ఈ శ్లోకంలో పూర్తి వివరాలకు వెళ్తే, మన్మధుడు లోకాల్ని బాధించడానికి ఎడంచేత్తో పట్టిన విల్లులాగా ఉంటాయి అమ్మవారి కనుబొమలు. బాగా లాగబడిన దాని నారీలాగా అమ్మవారి కళ్ళు ఉంటాయి. కానీ మన్మధుని వలన లోకాలకు బాధ కలగకుండా ఉండడానికి అమ్మవారి భ్రుకుటి ఎత్తుగా ఉంటుంది. పరమశివుని మూడవ కంటి యొక్క అగ్నిజ్వాలకు మన్మధుడు మసి అయిపోయాడు. మన్మధుని భార్య రతీదేవి విలపిస్తుంటే జాలిపడిన పార్వతి పరమేశ్వరునితో వివాహమైన వెంటనే భర్తను ఒక చిన్న కోరిక కోరింది. అది రతీదేవి కోసం మన్మధుని బ్రతికించమని. పెళ్ళి అయిన వెంటనే ఏ భార్య కోరిక అయినా మొదటగా కోరికను ఆ భర్త ఏమాత్రం తిరస్కరించడు. అంగీకరించి మన్మధుడిని బ్రతికించాడు. అయితే మన్మధుని యొక్క శరీరం ఒక్క రతీదేవికి మాత్రమే కనిపించేలాగా అనుగ్రహించాడు. అమ్మవారి ముఖం చూసి ఆమె కోరిక కాదనలేక తాను బ్రతికించిన పరమేశ్వరుడి ముందు ముందు మరెన్నడూ తన్ను చూసి ఆగ్రహించకుండా ఉండాలంటే అమ్మవారి ముఖాన్నే తన నివాసంగా చేసుకుంటే తనకు చాలా మంచిదని భావించాడు మన్మధుడు. ఆనాటి నుంచి అమ్మ వదనం మన్మధుడికి మాంగళ్య గృహంగా మారింది. ఆ ఇంటికి తోరణాలు ప్రత్యేకంగా కట్టుకోవాల్సిన అవసరం లేకుండా అందమైన కనుబొమ్మలే తోరణాలుగా నిలిచాయి. లలితా సహస్రనామాల్లో వదనస్వర మాంగళ్య గృహతోరణ చెల్లిక అనే నామం కూడా ఇక్కడ ఉదహరించబడింది. ఈ శ్లోకంలోని పారాయణ చేయడం వల్ల స్త్రీలకు దీర్ఘ సుమంగళిత్వం కలుగుతుంది. అలాగే ఎవరైతే భర్తలు అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్లకు అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘాయుష్యత్వం కలిగి వాళ్ళ దీర్ఘ సుమంగళిత్వం నిలబడుతుంది. ఈ శ్లోకాన్ని కూడా పారాయణం చేసుకోవడం ద్వారా కానీ ఈ వదనస్వర మాంగళ్య గృహతో చెల్లిక అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోవడం కానీ, లేదా లలిత సహస్రనామంతో అనుసంధానం చేసి కానీ పారాయణం చేసుకుంటే వారికి దీర్ఘ సుమంగళిత్వం నిలిచిపోతుంది. అమ్మ ఉమాదేవి లోకములకు ప్రమాదములను తప్పించు దేవి. కొంచెముగా వంగిన తుమ్మెదల వరుస మాదిరిగా ఉండి నీలి వన్నె కళ్ళు కనబడే నేత్రాలతో కట్టుబడిన అల్లే తాడువలే ఉన్నాయి అమ్మా అని కనుబొమ్మలు. ఈ శ్లోకంలో ప్రకోట్టే అంటే మణికట్టు, ముంజేయి అనే, ముష్టాచ అంటే పిడికిలి అనే పదములు వ్యాకరణ గ్రంథంలో స్త్రీలింగ శబ్దాలుగా చెప్పబడినప్పటికీ ప్రయోగ బాహుళ్యం వలన పుల్లింగతత్వం ఆపాదించబడింది. సాధారణంగా విల్లును ఎడమ చేత్తో పట్టుకొని కుడి చేత్తో శరసంధానం చేస్తాం. కానీ ఈ శ్లోకంలో కుడి చేయి ప్రస్తావనే లేదు. అందువల్ల అమ్మ కనుబొమ్మలు కేవలం శత్రువును నడిపించే విల్లు మాత్రమే, కానీ శరసంధానం చేసే తూపుల విల్లు కాదని ఇక్కడ శంకర్ల వారు అర్థమయ్యేలాగా వివరించారు. అందువల్లనే అమ్మను శ్లోక ప్రథమ పాద అంతంలోనే భువనభయ భంగ వ్యసని అని వర్ణించడం జరిగింది. ఈ శ్లోకంలో హ్రీం అనే బీజాక్షరం దాగి ఉంది. ఈ బీజాక్షరాన్ని కనుక ఏదైనా యంత్రంపై విభూతిలో లిఖించి శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు చొప్పున 25 రోజులు జపించాలి. కొబ్బరికాయ, అరటిపండు, తేనె ప్రసాదంగా నివేదించాలి. ఈ యంత్రం సిద్ధించాక విభూతిని శరీరానికి ధరిస్తే ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో వారి భర్తలకు ఈ విభూతిని రాయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ఎదుటి వ్యక్తిని వశీకరణం చేసుకోవచ్చు. ఎవరైతే భర్తలు భార్యలను ఆదరించడం లేదో, వాళ్ళను చిన్నచూపు చూస్తున్నారో వారి భార్యలు ఈ శ్లోక పారాయణ చేయడం వల్ల వారి భర్తలను వశీకరణం చేసుకోవచ్చు. అలాగే శత్రువులను కూడా వశీకరణం చేసుకోవచ్చు. కోర్టు కేసులో విజయం సాధించవచ్చు. ఇలాగా చాలా రకాలుగా ఈ శ్లోకం ఉపయోగపడుతుంది. నమ్మకంతో భక్తితో ఎవరైతే ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటారో యంత్రమే అక్కర్లేదు.
శ్లోకాన్ని పారాయణ చేసినా చాలు, ప్రతిరోజు మీ యొక్క కామ్యాలన్నీ తీరుతాయి. నమ్మకంతో భక్తితో శ్లోకాన్ని పఠించండి. మీ సమస్యలకు పరిష్కారం పొందండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.